Praise the lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. నీ భూమి యొక్క ప్రథమ ఫలములలో మొదటివి నీ దేవుడైన యెహోవా మందిరములోనికి తేవలెను. ప్రియమైన వర్లరా, దేవుడు ఇక్కడ ప్రథమ ఫలము గురించి చెప్తా ఉన్నారు. మరి ఆనాడు మోషే ద్వారా ఆనాటి ఇస్రాయేల్ ప్రజలకి మరి దేవునికి ఇవ్వవలసిన ప్రతి అర్పణ గురించి ఆయన తెలియచేశారు. బైబిల్ గ్రంథములో ప్రథమ ఫలం అనేది దేవుని సన్నిధికి తీసుకురావాలి అని ఇక్కడ దేవుని యొక్క స్పష్టంగా తెలియచేస్తుంది. మరి ఆనాడు సొలొమోను కూడా సామెతల గ్రంథంలో చెప్తూ ఉంటాడు, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును మరి ప్రభువుకి ఇవ్వాలి అన్నట్లుగా. కాబట్టి అబ్రహాము తన ప్రథమ ఫలమైన తన కుమారుణ్ణే ఇస్సాకుని దేవునికి ఇచ్చాడండి. ఇవ్వటానికి ఏమాత్రము కూడా వెనక తీయలేదు. ఇప్పుడు ప్రథమ ఫలము ఆదాయంలో, రాబడిలో, ఉద్యోగమా, వ్యాపారమా, లేకపోతే భూఫలమా, దేనిలో అయితే ఉన్నదో దానిలో ప్రథమ ఫలాన్ని మరి దేవుని సన్నిధికి తీసుకొచ్చేవారిగా ఉండాలి. ఎందుకంటే ఆ యొక్క దేవాది దేవుడు తన ప్రియకుమారుణ్ణే ఈ లోకానికి పంపించాడు, ఒక అర్పణగా పంపించాడండి, అర్పించాడు. కాబట్టి మరి దేవుని సన్నిధికి వస్తున్న ప్రతి ఒక్కరు కూడా, ప్రభు బిడ్డలుగా ఉంటున్న వారందరూ కూడా మరి దేవునికి శ్రేష్టమైన ప్రథమ ఫలము ఇచ్చేవారిగా ఉండాలి. ప్రథమ ఫలం అంటే మొదటిదండి, మొదట దేవునికి ఇచ్చేవారిగా ఉండాలండి. మరి యెహోవాకు అర్పించే ప్రతి ప్రథమ ఫలము కూడా దేవుడు స్వీకరిస్తాడు. కాబట్టి ఒకసారి ఆలోచించాలి. ఆనాడు అబ్రహాము తనకు ఒక్కడై ఉన్న ఆ కుమారుణ్ణి దేవునికి ఇవ్వటానికి వెనతీయలేదు, వెనక తీయలేదు. కాబట్టి దేవుడు ఏదైతే నీకు ఇచ్చాడో వాటిలో ప్రథమ ఫలములు ప్రభువుకు చెల్లించేవారిగా ఉండాలంటే మొదట మొదట ఆనాడు హేబేలు తనక కలిగి ఉన్న ఆ యొక్క మందలలోంచి చక్కటి శ్రేష్టమైన వాటిని ప్రభువుకి అర్పించాడనమాట. కావున ప్రథమ ఫలములు చెల్లించుకోకుండా మరి వెనక వేస్తున్నావేమో, తడువు చేస్తున్నావేమో కాదండి. ప్రథమ ఫలాలు చెల్లించాలి. ఇక్కడ యేసుక్రీస్తు వారే ప్రథమ ఫలముగా ఈ ప్రపంచవ్యాప్తముగా అర్పించబడ్డాడు.
అందుకనే రేపటి రోజున రాకడలో కూడా ఆయన ప్రియమైన వారలారా ప్రథమ ఫలము ఆయనే. రాకడలో కూడా ప్రథమ ఫలము ఆయనే. ఆయన మొదటిగా లేపబడ్డాడు. అలాగే తర్వాత ఎంతోమందిని ఆయన లేపుతున్నాడు. కావున ఈ ఉదయకాలమందు ప్రథమ ఫలములు దేవుని సన్నిధికి ఇచ్చేవారిగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.